Welcome to Nenu mi Maddukuri. ఈరోజు కార్తీక మాసం లాస్ట్ రోజు అన్నమాట. మాధవి ఫోన్ చేసి ఆంటీ లలిత చదువుదామా అంది. నాకు ఎంత సంతోషం అయిపోయిందో. 8 మంది చూడండి అష్టలక్ష్మిల్లా ఉన్నారు. అష్టలక్ష్మిలా ఉండడం ఏమిటి, అష్టలక్ష్మిలే వచ్చారు అని భావించేసుకున్నాను. తాంబూలం రెడీ చేసి పెట్టుకున్నాను. చిన్న తాంబూలం, చిరు తాంబూలం, ఉడతా భక్తి, కొంచెం సత్యనారాయణ ప్రసాదం చేశాను అన్నమాట. పిల్లలందరూ అపార్ట్మెంట్లోనూ లలిత చదువుతారు శుక్రవారం శుక్రవారం కూడాను. మరి వారిని కూడా ఆశీర్వదించాలని మీ అందరినీ కోరుచున్నాను. కార్తీక మాసం లాస్ట్ రోజున మా ఇంట్లో లలిత అవుతే నాకు ఎంతో పండగ కింద ఉంది, చాలా సంతోషం అనిపించింది. తెల్లవారుజామున లేచి నేను పూజ చేసుకోవడానికి 11ంటికి వచ్చి లలిత చదువుతాం అనడానికి అమ్మవారే, లలిత అమ్మవారే మా ఇంటికి వచ్చిందేమో, ఈ సంకల్పం కూడా లలిత అమ్మవారిదేనేమో అనిపించింది అన్నమాట నాకు. నమ్మండి, పోలమ్మను స్వర్గానికి పంపించిన బుట్ట అన్నమాట. నాకైతే ఫుల్ ఖుషి. ఆ లలితాదేవే మా ఇంటికి వచ్చి కూర్చున్నట్టుగా భావించి లలిత చదువుకున్నాం. మరి లలిత మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేసి దీవించండి.
పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభో నవవిద్రుమ బింబశ్రీ శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకదుర్య వినిర్భస్మిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య శుభుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్రశోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముఖఫలాన్విత కామేశ్వరయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణా భజంగిక గూఢగుల్ఫ కూర్మసృష్ట విష్ణుప్రపదాన్విత నగదీదితి సంచన్న నమజ్జన తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ చింజాన మంజీర మండిత శ్రీపదాంబుజ మరాళి మందగమన మహాలావణ్య సేవలి సర్వారుణాదౌజాని సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్త శివాసా.